దర్శనం 100 రూపాయలు కూడా అందుబాటులో ఉందండి. హలో వచ్చే ప్రతి ఒక్కరు కూడా క్యూ లైన్ పాటించవలసిన కోరుతున్నాం. అలాగే సాయంత్రం 4:30 నిమిషాలకు స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు ప్రతి ఒక్కరు కూడా క్యూ లైన్ పాటించి
VIP దర్శనం కూడా అక్కడే ఉందండి. నెక్స్ట్
100 రూపాయలే.
పాటించవలసిన కోరుచున్నామండి. దర్శనానికి వచ్చే కమిటీ వారికి సహకరించవలసిన కోరుచున్నాం.
శివకుమార్నాపదయ సాహితీనాపదయ
నక్షత్రాణ పవిత్రేణ
వసో సూర్యస్య రశ్మిభిः మాధ్వేర్న సంపోషధీः మధునక్తపదోషతి పదపద్మార్థిపగమ్రజः మధుద్యౌరశ్చ పితా మధుమా
వాయుమంత్రాయ ధామేశ్రామణే భవంతో. ఓం నమో భగవతే
ఓం నమస్తే
నమస్తే అస్తు బాహుభ్యాం తతే నమః. శివాసర్భ్యాం జాతపతయా నో రుద్రమృడయా ఘోరాపాపకాశిని.
కెమెరా ఉంది మీ వెనకాల. అదే అదే.
అధికారములు కలిగినటువంటి స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
రాజమండ్రి కొబ్బరికాయ కౌండిన్య గోత్రం, గంగారాం లక్ష్మీ సత్యవతి
గంగారాం ధర్మపత్ని రమేశ లక్ష్మీ సత్యవతి శ్రీధర్ వెంకటేశ్వరరావు నామ తులసీరత్నం నామకః రామ్ చరణ్ నామ సాయి తుషార నామకః పసుపునీళ్ళ గోత్రం శాసయ్య నామకః రేవతి నామ సహకుటుంబస్య.
శ్రీధర్ కుమార్ తులసీరత్నం రామ్ చరణ్ సాయి తుషార పసుపునీళ్ళ గోత్రం శాసయ్య రేవతి సకుటుంబస్య.
ఓం అగ్నిర్నః పాదవృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం వీరాసంజుహోతన యస్య భాంతిరశ్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వాః సకృత్తికాభిరపి సంవసానः అగ్నిర్నో దేవస్య పదే దధాతు. నమోऽस्तु సర్వేభ్యో ये के च పృथिवीమనో ये అంతరిక్షే ये దేవతేభ్యः సర్వేభ్యో నమః. ఓం శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం త్రిపురోగగ్నం భావయే కుక్కుటధ్వజం స్కందం షణ్ముఖం దేవం శివతేజం ద్విషడ్భుజం కుమారం స్వామినాథం తం కార్తికేయం నమామ్యహం. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వతః సోమపృష్ణేయం భవావాచస్య సంగతే. పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి చంద్రమా వా పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. కుమార సుబ్రహ్మణ్యే నమస్తే రుద్రరూపిణ్యः. లింగమాత్రం మధో పూర్ణం దదాతి. అభ్యాసాని ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయ రాక్షస్యాం గేతియాం మాసకం సృజామసి. హర హర నమః పార్వతీపతయే. హర షణ్ముఖ ప్రచోదయాత్. శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ క్షమాన్ నమస్కారాన్ సమర్పయామి. చెప్పండి. అపరాధ క్షమస్వ రక్ష రక్ష పరమేశ్వర కుమార కుమార సుబ్రహ్మణ్యేశ్వర
క్షమస్వ కుమార సుబ్రహ్మణ్యేశ్వర.
అయ్యా స్వామి దేవుడు కనపడాలి స్వామి. స్వామి గురువు గారు, ఆంటీ గారు, గురువు గారు.
ఇదిగో సాయి
మార్కెట్ వారు
పుట్ట మీద వేయించండి అది.
అమ్మా స్వామివారి దక్షిణది కూడా పనిలో వేసుకుని జరగాలి. నడుస్తూ ఉండాలి. రావాలి. కొబ్బరి చెక్కలు ఒకటి, అరటిపళ్ళు ఒకటి. స్వామివారి దర్శనం కొబ్బరి చెక్కలు పట్టుకోండి, కొబ్బరి చెక్కలు. దక్షిణ అమ్మా దక్షిణ బండిలో వేసుకొని
సంసృష్టం ధనమభయం దత్తాం వరుణశ్చ మన్యుః దేవా పృథివీ దేవ్యభయన్నోऽस्तु శివాని సప్రతిసవందిశో న ఆపో పరిపాంతో శాంతి శాంతి. పురాణం ये అంతరిక్షే ये దివితేభ్యः సర్వేభ్యో నమః. ये దోరోచనే దివో ये వాసూర్యస్య రశ్మిషు येषామప్సు సతః కృతంతేభ్యः సర్వేభ్యో నమః.
సీనియర్ ఫోన్ తీసుకోండి.
పురస శిరస
దాంట్లో తీసుకుంటాను.
మనస వచస తథా మహోత్సవ సమయే మమ సమస్త సకల కార్య దిగ్విజయ సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయः కవయः పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస పార్థివాసైవ పార్థివాసः దేవాయ సుమనస్యమానో మే మే సుమనస్యమానో సుమనస్యమానో దివి దివి సుమనస్యమానో సుమనస్యమానో దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవా వసవా దేవా దేవా వసవः. అభిషేకార్థం మదర్థం భవంతః కుర్వంతు.
కొంచెం అనుకున్నాను కొద్దిగా.
రామకృష్ణారిజ్ఞాపదయ కుమార మహోత్సవ సర్వజన వశీకరణ సమస్త సకల కార్య దిగ్విజయ సాయక సహవాజ పుష్యతి విశ్వమానుష మన్యరింద్రో మన్యరేవాసుదేవ మన్యరోహతావరుణో జాతవేదాః మన్యం సహేళదింబోర్భావో అభిమానిషాः విశ్వజృహిణస్సోహరస్సహ పారస్మాస్వోజ పృతనాసుదేహి.
ఈరోజు అందరికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలుగు రాష్ట్రాల్లోనే సుప్రసిద్ధమైన క్షేత్రం బిక్కవోలు కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఈ గోలింగేశ్వర స్వామి ఆలయంలో శివుడి కుటుంబం అంతా కొలువై ఉన్న పరిస్థితి మనం చూస్తాం. ముఖ్యంగా వినాయకుడితో మొదలు పెట్టుకుని వీరభద్రుడు, శివుడు, పార్వతి, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఈ విధంగా కొలువైన క్షేత్రం ఏకైక క్షేత్రం ఇది. అందువలనే భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి విచ్చేసి ఈ రోజు దర్శనం చేసుకుంటారు. దాదాపు 2 లక్షల మంది భక్తులు ఈ రోజు వస్తారనేది ఒక అంచనా. 10 రోజుల పాటు ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు అన్ని శాఖల్ని సమన్వయం చేసుకుని, ముఖ్యంగా పోలీసు, అదేవిధంగా రెవెన్యూ, అగ్నిమాపక యంత్రాంగం అందరూ కలిసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తలెత్తకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు పల్లి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా చౌదరి గారు, మిగిలిన కార్యవర్గం అంతా కలిసి గత నెల రోజులుగా విశేషమైన శ్రమ కోర్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా విజయవంతం చేస్తాం. ఇటీవల కాలంలో జరిగిన అనేక అవాంఛనీయ సంఘటనలు, ఆలయాల్లో జరిగిన అవాంఛనీయ సంఘటనలు దృష్టిలో ఉంచుకొని ఇవాళ పోలీసు యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు, బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా 350 మంది సిబ్బందితో ఈరోజు ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా గతానికి భిన్నంగా ఈ రోజు కొద్ది క్యూ లైన్లు సిస్టమ్ కూడా మార్చి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఎక్కువ మంది భక్తులు దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆలయాన్ని కేంద్ర పర్యాటక శాఖ ద్వారా కూడా అభివృద్ధి చేయాలనే తలంపుతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఇది 1100 సంవత్సరాల క్రితం తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మాణం చేసిన ఆలయం. ముఖ్యంగా ఈ బిక్కవోలు గ్రామంలో 108 శివాలయాలు ఆ రోజు తూర్పు చాళుక్యులు నిర్మాణం చేశారనేది చరిత్ర ద్వారా మనకు తెలుస్తా ఉంది. కానీ ఈ రోజు 4 శివాలయాలు మాత్రమే మిగిలినాయి. ఆ 4 కూడా ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉన్నాయి. అటువంటిది ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలి. అదేవిధంగా లక్ష్మీ గణపతి ఆలయాన్ని అభివృద్ధి చేయాలి. గొల్లల మావిడాల్లో ఉన్న సూర్యనారాయణమూర్తి ఆలయాన్ని అభివృద్ధి చేయాలి. ఈ 3 టెంపుల్స్ ని ఒక సర్క్యూట్ కింద, టెంపుల్ సర్క్యూట్ కింద తీసుకొని దాదాపు 92 కోట్లతో అభివృద్ధి చేయడం కోసం ప్రతిపాదనలు సిద్ధం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం కూడా జరిగింది. కేంద్ర పర్యాటక శాఖ మంత్రి శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారిని నేను, పురంధరేశ్వరి గారు కలిసి కలవడం, వారు సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. తప్పనిసరిగా ఆ నిధులు సాధించి ఈ ఆలయాన్ని, అదేవిధంగా మిగిలిన 2 ఆలయాల్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఇక్కడ ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేసి భక్తులకి మరింత సౌకర్యవంతంగా ఈ ఆలయాలు ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.
బిక్కవోలులో సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా దాదాపు 2 లక్షల మంది భక్తులు దైవాన్ని దర్శించుకునే అవకాశం ఉంది కనుక మేమందరం దాదాపు 300 మంది పోలీసులతోటి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగిందండి. బందోబస్తు ఏర్పాట్లతో పాటు భక్తులకి ఎక్కడ అసౌకర్యం అనేది కలగకుండా వారికి సహాయ సహకారాలు అందించడానికి పోలీస్ కంట్రోల్ రూమ్స్ అడుగడుగునా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ తో పాటు ప్రజలకు రకరకాల సౌకర్యాలు ఎక్కడ ఏవి దొరుకుతాయనేవి కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ పండుగ వారం రోజులు జరుగుతుంది. ఈ షష్ఠి రోజు చాలా మంది ఎక్కువ జనసందోహం ఉంటుంది. ఈ పండుగ వారం రోజులు కూడా ప్రశాంతంగా సజావుగా జరగాలి. దానికి ప్రజలందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాము. నమస్తే.
ఓం గం గణపతయే నమః. నా పేరు కడమంది సత్యనారాయణ. ఈ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం నుండి ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాను. ఈ దేవాలయం మనకి సుమారుగా 8-9 శతాబ్దం మధ్యలో అది తూర్పు చాళుక్యుల కాలం నాటిది. ఈ రోజున మార్గశిర మాసం, అందులో కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజున తెల్లవారుజాము నుంచి భక్తులు వివిధ రాష్ట్రాలు, వివిధ గ్రామాల నుంచి కూడా వచ్చి వేల సంఖ్యలో స్వామివారిని దర్శించి తరిస్తున్నారు. అలాగే ఈ రోజున సంతానం కొరకు వచ్చినటువంటి ఆడవాళ్ళందరూ కూడా వారు కూడా అత్యంత ఎక్కువ సంఖ్యతో వచ్చినట్టుగా మాకు తెలుస్తోంది. అందులో వారు కూడా ఈ నాగుల చీర అనేది ధరించి వారి వారి అభీష్టాలు సంకల్పించుకుని స్వామివారికి నమస్కరించి వెళుతున్నారు. ఇక్కడ స్వామివారికి మనకి సుబ్రహ్మణ్య స్వామి మహోత్సవంలో మొదటి రోజు ప్రారంభమైంది. ఇది 6 రోజులు కొనసాగుతుంది. 6వ రోజు కూడా మహా అన్నదానం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రోజున భక్తులు ఈ ఆలయానికి వచ్చి ఎవరైతే దర్శించుకుంటారో, ఎవరైతే వారి అభీష్టాలు నెరవేరుతాయో అని చెప్పి మనకి శాస్త్ర ప్రకారం వారు తెలుస్తున్నాయి. సహనా భవతో సహనా భునక్తు ధారేజంగవారే తేజస్వినామధేయమస్తమామద్యయావహే. ఓం శాంతి శాంతి శాంతి.